హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మా మ్యారేజ్ డేకు అక్కడ పార్కుకు వెళ్ళానని చెప్పాను. అక్కడ లొకేషన్ చూపిస్తాను, చాలా బాగుంది అని చెప్పాను. కానీ నేనైతే మీకేం ఆ వీడియో ఇంతవరకు అప్లోడ్ చేయలేదు, చాలా లేట్ అయిపోయింది. మంచి బ్యూటిఫుల్ లొకేషన్, ఆ పచ్చదనము అంతా ఎంత బాగుందంటే చూస్తే మీకే నచ్చుతుంది. అంతా చూ స్టార్టింగ్ నుంచి చూపిస్తాను. మధ్యలో వర్షం పడింది, నేను మొత్తం చూపించలేదు, కొంచెం జస్ట్ ఒక ఫోర్ మినిట్స్ మాత్రమే వీడియో ఉంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన దానికి గుర్తుగా ఇక్కడైతే శృతివనం అని ఒక పార్క్ అయితే మంచిగా రెడీ చేశారు వెలుగోడు దగ్గర. చూడండి, ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ పార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఇంపార్టెంట్ స్పెషల్ ఏంటంటే ఎక్కడెక్కడి వాళ్ళు ఇక్కడికి వచ్చి మ్యారేజ్ డేకి ముందు ఫొటోస్ అవంతా దిగడానికి ఇక్కడికి వస్తారు. రూమ్స్ ఉన్నాయి, హోటల్స్ ఉన్నాయి, అంతా చాలా బాగుంది. చూడండి, స్టార్ట్ ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఇక ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఎంత ట్వంటీ రూపీస్ మాత్రమే. పెద్దవాళ్ళకైతే ట్వంటీ రూపీస్, పిల్లలకైతే టెన్ రూపీస్ మాత్రమే. చాలా బాగుంటుంది, తక్కువ ప్రైస్తో మంచి. ఆ పార్కులో మనము ఎప్పుడు జీవితంలో చూడని ప్రతి చెట్టు కూడా ఉంది. కానీ నేను అన్నీ చూపించలేకపోయాను, ఏమనుకోవద్దు. నెక్స్ట్ టైం మాత్రం నేను కంపల్సరిగా ఒక వీడియో అయితే ఫుల్ వీడియో మంచిగా చేస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా అవన్నీ రూమ్స్. మ్యారేజ్కి ముందు ఎవరైనా ఫోటోలు తీసుకోవాలన్నా, మ్యారేజ్ తర్వాత కూడా అక్కడికి కపుల్స్ వచ్చి మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ మనకు ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఏం కావాలన్నా కూడా మనకు అందుబాటులో ఉంటాయి, తక్కువ ప్రైస్తో కూడా ఉంటాయి. ఎవరైనా నంద్యాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, తెలియని వాళ్ళు ఉంటే వెళ్ళండి. కానీ ఇక్కడ ఏ మొక్క కూడా తుంచకూడదు, తుంచితే ఫైవ్ హండ్రెడ్ ఫైన్ వేస్తారు. ప్రతి చెట్టు ఉంటుంది, మనకు తెలియని చెట్లు అన్నీ ఉంటాయి. ఆ చెట్ల దగ్గర మనకు ఇక మీరు చూస్తున్నారు కదా సుగంధవనం అది. ప్రతి చెట్టు దగ్గర ఇది పలానా చెట్టు అనేది అయితే మెన్షన్ చేసి పెడతారు ఖచ్చితంగా. ఇది బాదం చెట్టు. అస్సలు పక్షులు, ఇలా పాములు, పిట్టలు, గద్దలు అన్ని బొమ్మలు ఇలా రాళ్ళపై చెక్కి మంచిగా వేస పెట్టారు. అన్నీ చూపించలే. ఫుల్ వర్షం, మేమైతే ఫుల్గా నానిపోయాము. సెల్ మొబైల్ అయితే నానిపోతూ ఉంది.
జాంకు ఒకసారి దాన్ని క్లీన్ చేసుకుంటూ అలా కొద్దిగా తీసాను. వెళ్ళాక మెమోరీగా ఉంటుంది, తీసి పెడదామని చెప్పేసి. ఇక్కడ మస్తు అందరు ఫొటోస్ అయితే తీసుకున్నారు బాగా. ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారిది పెద్ద విగ్రహం అయితే పెట్టేశారు. చూడండి, పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేశారు. నేనైతే ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారు చేయి పైకి పెట్టారుగా, ఆ పోజ్ ఇద్దామని ట్రై చేశాను, కానీ నాతో అవ్వలేదు. ఫొటోస్ అయితే తీసుకున్నాం అక్కడ మంచిగా తీసుకొని ఆ రోజంతా ఎంజాయ్ చేశాము. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరైతే అక్కడ ఫొటోస్ చాలా బాగా దిగారు రాసి. ఇంకా అక్కడ వాటర్ అయితే లేవు, అదంతా మంచిగా వాటర్ పైకి లేస్తూ చాలా బాగుంటుంది. ఫైనల్గా మేము అలా తడిచి అంతా తిరిగి అలసిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని ఇక ఇంటికైతే వచ్చేసాము. మంచి బ్యూటిఫుల్ ప్లేస్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.